ఈ జోగు అజయ్ అనే అబ్బాయి మా హాస్టల్లో ఉన్నాడు. అబ్బాయి సండే రోజు బర్త్డే అబ్బాయిది. బర్త్డే సందర్భంగా పేరెంట్ వచ్చి పర్మిషన్ అడిగారు. యాక్చువల్లీ మేము ఏ స్టూడెంట్ అయినా బర్త్డే రోజు లోపలే పర్మిషన్ ఇస్తాము. పేరెంట్స్ వచ్చి లోపలే సెలబ్రేట్ చేసుకోవచ్చు, కేక్ తెచ్చుకోవచ్చు, వాళ్ళ రిలేటివ్స్ రావచ్చు, లోపలే మేము ఫెసిలిటీ కల్పిస్తాం. మామూలుగా అందరు అట్లనే సెలబ్రేట్ చేస్తారు. కానీ ఈ అబ్బాయి వాళ్ళు కొంచెం స్పెషల్గా రిక్వెస్ట్ చేయడం వలన బయటికి పంపడం జరిగింది. సండే రోజు మార్నింగ్ తీసుకెళ్ళారు, వన్ అవర్ పర్మిషన్ అడిగి తీసుకెళ్ళారు. తర్వాత ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ తీసుకువచ్చారు. అయినా మేము ఏం అనలేదు. కానీ ఫైవ్ థర్టీ తర్వాత యూజువలీ మేము పేరెంట్స్ లోపలికి అలౌ చేయము. సిక్స్ ఓ క్లాక్ తీసుకొచ్చారు. మా వార్డెన్ సార్తో డిస్కషన్ జరిగింది. వార్డెన్ సార్ క్లియర్గా చెప్పారు, అవుట్ ఆఫ్ టైం ఇప్పుడు అబ్బాయిని లోపలికి పంపించండి, పేరెంట్స్ని మాత్రం లోపలికి రానియము. కారణం మీరు మీ పొజిషన్ కొంచెం డిఫరెంట్గా ఉన్నది, మీరు పార్టీ చేసుకోవచ్చారు, సో మీరు కొంచెం మందు తీసుకున్నట్టు మాకు అనిపిస్తుంది, సో మీరు లోపలికి అయితే రావద్దు, అబ్బాయిని తీసుకుంటా అని చెప్పి వార్డెన్ సార్ లోపలికి తీసుకున్నారు. తీసుకున్నాక ఏం జరిగింది, మా రిలేటివ్ అబ్బాయి, మాకు తెలిసిన అబ్బాయి ఇంకొక క్యాండిడేట్ ఉన్నారు, ఆ క్యాండిడేట్నే కలవాలన్నారు. సార్ మేము ఓన్లీ మీ అబ్బాయికే పర్మిషన్ ఇవ్వగలుగుతాం, వేరే పిల్లలు పర్మిషన్ ఇవ్వాలంటే వాళ్ళ పేరెంట్స్ అనుమతి మాకు కావాలని చెప్తున్నారు. వాళ్ళు ఇమ్మీడియట్లీ సీరియస్ అవ్వడం స్టార్ట్ అయ్యింది. అండ్ వల్గర్ వర్డ్స్ అంటే అసలు ఇప్పుడు నేను చెప్పలేను, అంత ఘోరమైన మాటలతోని అందరిని అబ్యూజ్ చేశారు. పర్మిషన్ ఇచ్చినాము, పేరెంట్కి పర్మిషన్ ఇవ్వకపోవడం, ఇవ్వకపోతే వాళ్ళు రైజ్ అవ్వడం అన్నది, ఇంకోటి తాగి వచ్చి రైజ్ అవ్వడం అన్నది కరెక్ట్ కాదు.
టీసీ ఇచ్చారా?
లేదండి, మేము ఎందుకంటే అది వాళ్ళ వాళ్ళ ఇష్టం. ఎందుకంటే మేము టీసీ ఇస్తామని మనము, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టం అండి.
అంటే మీరు మళ్ళీ చేర్చుకుంటారా? మీరు చేర్చుకుంటారా?
వాళ్ళు ఉంటా అంటే మేము ఎందుకు కాదంటాం?
మాకైతే అబ్జెక్షన్స్ లేదు, ఎందుకంటే స్టూడెంట్ లైఫ్ అది.
మాకు అబ్జెక్షన్ ఎటువంటి లేదు. అది స్టూడెంట్ లైఫ్, మేము తీసివేయాలి.
వాళ్ళ మామయ్య చేసే పనికి స్టూడెంట్ ఈ అబ్బాయి అయితే బలి కావద్దు కదా.
కేవలము వాళ్ళ మామగారు చేసిన న్యూసెన్సేనండి.
తీసుకుంటాం.
తీసుకెళ్ళిపోయాం కాబట్టి అదే రోజు తీసుకెళ్ళిపోయారు.